హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to మా ఇంటి రుచులు. ఇవాళ మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన మిరపకాయ బజ్జీ ఎలా చేయాలో ఇంట్లో ఈజీగా నేను చూపిస్తాను. ముందుగా మిర్చి బజ్జీ కోసం మిరపకాయలు తీసుకోవాలి. వీటిని మధ్యలోకి ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకుని లోపల సీడ్స్ అని తీసుకోవాలి. కొంచెం ఘాటుగా ఉండే మిరపకాయలు కాబట్టి నేను సీడ్స్ అని తీసేసాను. అలాగే ఒక బౌల్లో టూ స్పూన్స్ వరకు వామ్ తీసుకుని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ముందుగా నోట్లు పెట్టుకున్న మిరపకాయల్లో స్టఫ్ పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ పెట్టుకోవడం వల్ల మనం బజ్జీ పిండిలో వాము వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం బజ్జీ తినేటప్పుడు మనకి వాము ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం డిప్పింగ్ కోసం పిండి రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని అందులో టూ కప్స్ వరకు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూ ఒక చిటికెడంత వంట సోడా, మీకు స్పైసీ కావాలంటే కారం, వాము కూడా వేసుకోవచ్చు. నేను ఏమీ వేయలేదు, మిరపకాయలు ఘాటుగా ఉన్నాయి కాబట్టి. అలాగే ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా నేను కలుపు చూపించిన కన్సిస్టెన్సీలో మీకు వస్తే బజ్జీ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా బండి మీద బజ్జీలాగా వస్తుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదు, అలానే మరీ తక్కువ హీట్ అవ్వకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ముందుగా టఫ్ స్టఫ్ పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, మనం కలుపుకున్న పిండిలో ఒక్కొక్కటి డిప్ చేస్తూ ఇలా నూనెలో వేయించుకోవాలి. ఒకసారి ఒక నిమిషం పాటు అలా వదిలేసి వీటిని టర్న్ చేసి అటు ఇటు టర్న్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి ముంచినప్పుడు బజ్జీ సరిగా పిండి అంటుకోలేదు కదా, ఇప్పుడు రెండోసారి కూడా మనం ఇవే వేయించిన బజ్జీని మళ్ళీ ఒకసారి శనగపిండిలో డిప్ చేసుకుందాం. అప్పుడే మనకు బజ్జీ అనేది అచ్చం బండి మీద బజ్జీలాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా రెండోసారి కూడా వేసుకుంటే సరిపోతుంది. మీకు అర్థం కాదని నేను బజ్జీలు పక్కన పెట్టాను. అవి ఒకసారి వేసుకున్న బజ్జీలు వాటిని తీసి రెండోసారి పిండిలో డిప్ చేసి నేను డీప్ ఫ్రై చేస్తున్నాను. రెండోసారి డీప్ ఫ్రై చేయడం వల్ల పిండి బాగా అంటుకుంటుంది. చూసారా, అచ్చం బండి మీద లాగా ఉండే బజ్జీ రెడీ అయిపోయింది. వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. మీరు ఈ బజ్జీలో ఉల్లిపాయల స్టఫ్ కానీ, లేకపోతే వేరుశనగ గుళ్ళు కానీ, లేదంటే ఉడికి పుట్టిన బ బఠానీలు కానీ ఏదైనా సరే స్టఫ్ పెట్టుకోవచ్చు. మీకు బాగా అర్థం అవడానికి నేను ఇలా వేసి చూపిస్తున్నాను రెండోసారి. చూసారా, బజ్జీ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి స్పైసీ మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటికి స్టఫ్ పెట్టుకుందాం. ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకోవాలి, ఒక కప్పు.
వాటిలో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపేసి మనం వేయించుకు పెట్టుకున్న బజ్జీని మధ్యలోకి నాట్లు పెట్టుకుని చాకుతో వాటిలో ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. చూసారా, ఇలా కొంచెం కొంచెంగా స్టఫ్ పెట్టుకుంటే ఎమ్మి ఎమ్మి మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. దీంట్లో మీరు వేరుశెనగ గుళ్ళు కూడా పెట్టుకోవచ్చు. నేను పైన డెకరేషన్ కోసం పెట్టాను. పైనుంచి నిమ్మకాయ పిండుకుంటూ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి.